గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చిన్న క్లారిటీ ఇచ్చి ఈ వీడియో మొదలు పెడతాను. నేను ఈ మధ్య ఒక కామెంట్ చూసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. కానీ ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకుంటున్నప్పుడు నాకు ఆ కామెంట్ గుర్తొస్తూ ఉంటుంది, ఆశ్చర్యపోతూ ఉంటాను. ఆ కామెంట్ సారాంశం ఏంటంటే, సత్యభామ నీకు అసలైనా బుద్ధి ఉందా? నువ్వు చెప్తుంది ఏమైనా నీకు అర్థమవుతుందా? రుక్మిణీ కళ్యాణం చదివితే పెళ్ళి అవుతుంది, నాకు కూడా రుక్మిణీ కళ్యాణం చదివినందుకే పెళ్ళయింది అని ఒక వీడియోలో చెప్పావు. రుక్మిణీ కళ్యాణం చదివితేనే పెళ్ళి అవుతుందని ఏమీ లేదండి, మీరు ఏ దేవతకైనా నమస్కారం చేయొచ్చు అని ఇంకో వీడియోలో చెప్పావు. నీవు చెప్పేవి నీకైనా అర్థమవుతుందా అని ఆ కామెంట్. అంటే జనాలు ఇలా కూడా అర్థం చేసుకుంటున్నారా అని నాకు రోజుకోసారైనా జ్ఞాపకం వచ్చి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. కాస్త చెప్పే విషయాలు లోతుగా ఆలోచిస్తే, సహేతుకంగా చక్కగా ఆలోచిస్తే ఇలాంటి డౌట్స్ రావు, ఇలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేయరండి. రుక్మిణీ కళ్యాణం చదివితే వివాహం అవుతుందా అంటే వివాహం ఖచ్చితంగా అవుతుంది. వివాహమే కాదండి, మోక్షము కూడా కలుగుతుంది. సన్యాసాశ్రమంలో ఉండేవారు రుక్మిణీ కళ్యాణ పత్రిక అనుసంధానం చేసుకుంటారు. ఎందుకంటే పెళ్లి కోసం కాదు, ముక్తి కోసము, పరమాత్మ ప్రాప్తి కోసం రుక్మిణీ కళ్యాణ పత్రిక చదువుతారు. ఏముంటుంది అందులో అంటే పరమాత్మ కళ్యాణ గుణాల గురించి వర్ణించబడి ఉంటుంది. సరే, పెళ్ళి అవ్వడానికి రుక్మిణీ కళ్యాణం చదివితే చక్కగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, పెళ్ళి అవుతుంది, నిజమే. అలా చాలా మందికి పెళ్ళిళ్ళు అయ్యాయి కూడా, నాకు కూడా అలాగే పెళ్ళయింది, బాగుంది. కొందరు ఉంటారండి పాపం భక్తులు. ఒక అబ్బాయి ఉన్నాడు భక్తుడు, లేదంటే ఒక అమ్మాయి ఉంది, శివలింగం అంటే చాలా ఇష్టము, శివభక్తులు, నిత్యము శివారాధన చేసేవాళ్ళు అనుకోండి. వాళ్ళని పెళ్ళవడానికి నువ్వు రుక్మిణీ కళ్యాణం చదవమ్మా అని చెప్తే, సరే పెళ్లి కోసం వాళ్ళు చదివినా కూడా వాళ్ళకి ఆ రుక్మిణీ పత్రిక మీద శ్రద్ధ కలగదండి. వాళ్ళకి శ్రద్ధ శివలింగం మీదే ఉంటుంది. ఏదో పెళ్లి కోసం చదవాలన్నారు, ఒక 40 రోజులు చదివేస్తే పోలేదా, నాకు మాత్రం శ్రద్ధ శివలింగం మీదే, శివపూజ మీదే ఉంది అంటారు. అప్పుడు ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు శ్రద్ధ లేకుండానా ఇది చదవకూడదు, శ్రద్ధ ఏమో శివలింగం మీద ఉంది, ఏం చేయాలి అప్పుడు? అలాంటి సందర్భాలలో మీకు నచ్చిన ఆ శివలింగాన్ని పట్టుకుంటే ఆ శివుడే మీకు పెళ్లి కూడా చేస్తాడండి. రుక్మిణీ కళ్యాణం చదివితే పెళ్లి అవుతుంది, కానీ పెళ్ళి అవ్వాలంటే రుక్మిణీ కళ్యాణం మాత్రమే చదవాలి అనేది మాత్రం లేదండి, గుర్తుంచుకోవాలి. మీకు శ్రద్ధాభక్తులు ఉన్నాయి, రుక్మిణీ కళ్యాణం చదువుకోవచ్చు, పెళ్ళి అవుతుంది కూడా. లేదండి నాకేదో శివుడి మీదో, లేదంటే ఏదో పార్వతీదేవి మీదో, గణపతి మీదో, ఆంజనేయ స్వామి మీదో నా శ్రద్ధ అంతా ఉంటుందండి, చిన్నప్పటి నుంచి మేము ఆయనకే పూజ చేస్తున్నాము, ఏ చేస్తున్నా కూడా శ్రద్ధ అక్కడే ఉంటుంది. కాబట్టి శ్రద్ధ ఈ స్తోత్రం మీద పెట్టలేకపోతున్నాం అనుకునే వాళ్ళు, అంత శ్రద్ధ మీకు ఆ దైవం మీద స్థిరపడింది కాబట్టి ఆ దైవం పాదాలు పట్టుకుంటే కూడా వాళ్ళు కూడా పెళ్లి చేసి పెడతారు. ఇది నేను చెప్పిన అభిప్రాయం. కాస్త లోతుగా గ్రహిస్తే విషయాలు అర్థమవుతాయి. పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు పురుషకారం, పరమపురుషుడు, ఆది పురుషుడు, పురుషోత్తముడు, మహాపురుషుడు అని పేరు. పురుషుడు అనే పేరుతోటి స్వామి వివరించబడి ఉన్నారు. మనకి వేదాలలో స్త్రీ సూక్తం ఉంటుంది, అంటే స్త్రీ కాదండి స్త్రీ. అలాగే రుద్రం ఉంటుంది, దుర్గా సూక్తం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ నారాయణుడిని వర్ణించిన సూక్తానికి పురుష సూక్తము అని పేరు. దేవతలలో పరమ పురుషుడు, ఆది పురుషుడు, పురుషోత్తముడు శ్రీమన్నారాయణుడు. ధనుర్మాసంలో తిరుప్పావాయి చేసిన, లేదంటే రుక్మిణీ కళ్యాణ పత్రిక అనుసంధానం చేసిన మనసు ఆ పురుషోత్తముడు మీద పెడతాం.
ఒక పురుషుడిని పెళ్లి చేసుకోవాలి, పెళ్లికి ఒక మంచి లక్షణాలున్న అబ్బాయి కావాలి. పురుషోత్తముడి కీర్తి గానం చేయడం వలన మనకి ఎంతో కొంత ఉత్తమ పురుషుడు దొరుకుతాడు. అలాగే పెళ్లి కావాల్సిన అబ్బాయిలు లక్ష్మీదేవి కీర్తిని గానం చేయాలి. లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ సహస్రము, అలాగే లక్ష్మీదేవి స్తోత్రాలు ఏవైనా కూడా చదువుకోవచ్చు. లక్ష్మీ కళ్యాణం కూడా చదువుకోవచ్చు. ఎందుకంటే మగపిల్లలకి ఎలాంటి భార్య కావాలి? లక్ష్మీ సమానురాలైన భార్య కావాలి. లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీ అలంకారంతో ఉన్న ఆడపిల్ల కావాలి. మగపిల్లలకి పెళ్లి కావాలంటే లక్ష్మీదేవి కీర్తిని, ఆమె వైభవాన్ని, ఆమెని స్తుతి చేయాలి. ఆడపిల్లలకి పెళ్లి కావాలంటే శ్రీమన్నారాయణుడి వైభవాన్ని స్తుతి చేయాలి. స్వామి కళ్యాణ గుణాలను అనుసంధానం చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మోక్షం కూడా కలుగుతుంది. కానీ మనకి ప్రస్తుతానికి ఈ కుర్రవాళ్ళు మోక్షం మీద దృష్టి పెడతారా? ఏదో పెళ్ళయి పెళ్ళామ మొగుడు రావాలి, సంసారం చూసుకోవాలి, పిల్లలు కనాలా, అప్పుడు కదా వైరాగ్యం వచ్చి ముక్తి గురించి ఆలోచన చేసేది. కాబట్టి భౌతికమైన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఎవరిని అడుగుదామండి ఏదైనా కావాలంటే పరమాత్మనే కదా. కాబట్టి అభ్యంతరం లేదు. మీరు వివాహం గురించి ఆడపిల్లల నారాయణుడిని, మగపిల్లల లక్ష్మీదేవిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. లేదంటే మాకు శివపార్వతుల సాంప్రదాయం వాళ్ళంటే ఇష్టం అంటే వాళ్ళు వీళ్ళు వేరేవి కాదు. చక్కగా అప్పుడు కూడా మీరు శివుడిని ఆరాధించవచ్చు, అమ్మవారిని ఆరాధించవచ్చు, అలా కూడా పెళ్ళవుతుంది. అంటే మీ శ్రద్ధను బట్టి మీకు ఫలితాలు ఉంటాయండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ పని అవ్వాలంటే ఈ పూజ చెయ్యాలి అనేది ఏమీ ఉండదు. రెండో విషయము, జాతకాలు ఖచ్చితంగా చూడాల్సింది అని ఎంతవరకు నమ్మాలి అంటే, ఈ జాతకానికి వాళ్ళ వైవాహిక జీవితానికి, పిల్లలు పుట్టడం కోసము, కుటుంబ జీవితం కోసము కనెక్షన్ ఉంటుందండి. కానీ పూర్తిగా జాతకం అనే కాదు, కొంత మాత్రమే కనెక్షన్ ఉంటుంది. కొంత మనం పురుషార్థం చెయ్యాలి, మనం చేయాల్సిన ధర్మాలు పాటించాల్సినవి కూడా మనం పాటించాలి. కొంత భగవద్ అనుగ్రహం కూడా ఉండాలి, ఆయన అనుగ్రహాన్ని కూడా మనం ఆశించాలి, అర్థించాలి. కొంత పూర్వజన్మ ప్రారంధకర్మ ఏదన్నా ఉంటే మరి అది కూడా నడుస్తుంది. అది ఆ రుణాలు కూడా తీర్చుకోవాలి కదా మనము. ఇవన్నీ కూడా బేస్ చేసుకుని ఎవరి జీవితమైనా ఆధారపడి ఉంటుంది, వైవాహిక జీవితమైనా అంతే. కాబట్టి అస్సలు జాతకాలు చూసుకోకుండా మా ఇష్టం మేము చేసేసుకుంటామనేది అంత కరెక్ట్ పద్ధతి కాదు. జాతకాలు కాస్త నక్షత్రాలు అవి చూసుకుంటేనే మంచిది. అలా అని మాకు కరెక్ట్గా 80% వచ్చేయాలి, ఇన్ని పాయింట్లు వచ్చేయాలి, ఇన్ని పాయింట్లు వస్తేనే గొప్ప సక్సెస్ అని ఒక పిచ్చిలోకి వెళ్ళకండి. అలాంటి పిచ్చిలోకి వెళ్ళి 40 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి చేసుకోకుండా ఇంకా మిగిలి ఉన్న వాళ్ళని నేను చూశాను. జాతకం అనేది కేవలం కొంత పార్టేనండి, ఏదో ఒక శకునం చూసినట్టు చూసుకోవడానికి అంతవరకే. ఇంకా అదే జీవితము, అవే ఆ గ్రహాలు, ఆ జాతకాలు, నక్షత్రాలే మన జీవితాన్ని శాసిస్తాయి అంటే ఇహ మనం ప్రయత్నం చేయడం దేనికి, పరమాత్ముడి పాదాలు పట్టుకోవడం దేనికి చెప్పండి. కొంతవరకు చేసుకోండి, మన సాంప్రదాయమే జాతకాలు, మన సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి కాబట్టి కొంతవరకు చూడండి. యావరేజ్గా కలిసినా కూడా మనం ప్రొసీడ్ అవ్వచ్చు. నాకు మా వారికి జాతకం కేవలం యావరేజ్గా కలిసింది అంతే. రెండో విషయము, ఆ అమ్మాయి ఈ అబ్బాయి మనోభావాలు అభిప్రాయాలు బాగా పాలు నీళ్ళలా కలిసిపోయి ఉండాలి అనేది పిచ్చి. అలా కలిసిపోయినంటే కొంపలు గొడవలు అవుతాయండి, గుర్తుంచుకోవాలి. భర్త ఏదో తన ధోరణిలో తానుండాలి, భార్య ఈమె ధోరణిలో ఈమె ఉండాలి. అట్లా ఉంటేనే ఇళ్లలో ప్రశాంతంగా ఉండగలుగుతాం మనం. మా ఇంట్లో ఇంత పెద్ద లైబ్రరీ ఉంది, ఇంకా పుస్తకాలు చాలా అలమార నిండా ఉన్నాయి. నేను పుస్తకాలు పురుగుని, ధార్మిక గ్రంథాలు చిన్నప్పటి నుంచి విపరీతంగా చదువుతూ ఉంటాను, తెలుసుకుంటూ ఉంటాను. నాకు తెలిసినంతలోనే నాలుగు మంచి విషయాలు సోషల్ మీడియాలో చెప్తూ ఉంటాను. మా వారు ఈ పుస్తకాలు పొరపాటును కూడా ఏ రోజు తాకరు అసలు. ఆయన ధోరణి వేరే, ఆయన ఆఫీసు, ఆయన జాబు, వాళ్ళది వేరు, నా ధోరణి వేరు. ఆయన ఏదో ఆయన చూసుకుంటారు, నాదేదో నేను చూసుకుంటాను. ఆయన విషయాలు నేను వేలు పెట్టను, నా విషయంలో ఆయన వేలు పెట్టరు. ప్రశాంతంగా గడిచిపోతుంది జీవితం. అలా కాకుండా ఇద్దరు అభిప్రాయాలు కలిసి, ఇద్దరు అభిరుచులు ఒకటే అయ్యి, ఇద్దరు అలవాట్లు ఒకటే అట్టొచ్చింది అనుకోండి, అక్కడే ఇద్దరు తన్నుకుంటూ ఉంటారు. ఇది కాస్త పెళ్ళైన వాళ్ళని చెప్తున్నాం కాబట్టి గుర్తు పెట్టుకోండి. మా అభిరుచులు కలవాలి, అభిప్రాయాలు కావాలి, మా ఆవకాయ బద్దలు కలవాలి అంటే అవన్నీ కలిసి కొట్టుకోవడానికి ఉపయోగపడతాయి. వేరు వేరు అభిరుచులు అభిప్రాయాలతో ఉన్న వాళ్ళే కలిసి ఉంటారు. కాబట్టి జాతకం విషయంలో ఫుల్గా అన్ని పాయింట్లు కలిస్తేనే పెళ్ళి అని ఆలోచన చేస్తే అక్కడ కళ్ళ ముందుకు వచ్చిన సంబంధం కూడా ఊడిపోతుంది. యావరేజ్గా కలిసినా కూడా చేసుకొని సర్దుకొని ఉండాలి అంతే. సంతానం విషయంలో కూడా అంతే. జాతకం కానీ దోషం కానీ కొంతవరకే పనిచేస్తుంది. కొంత మీ ఆరోగ్యాలు, మీ జీవన విధానాల గురించి కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఏవి పడితే అవి తిని, ఎలా పడితే అలా ఉండి, చిన్నప్పుడు జంక్ ఫుడ్స్ తిని ఏది సరిగ్గా లేకుండా హార్మోనల్ డిజార్డర్స్ వచ్చి థైరాయిడ్ సమస్యలు ఉండి, శరీరంలో అతిగా వేడుండి, అలాగే మగవారు కూడా పెళ్లికి ముందు పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి ఆ తర్వాత మాకు వివాహం అయింది కానీ సంతానం లేట్ అవుతుంది, పుట్టట్లేదు, ఆ గుడికి వెళ్ళాము, ఇక్కడ స్నానం చేశాము అంటే భగవద్ అనుగ్రహం కూడా నీ ప్రయత్నానికి కాస్త సహకరిస్తుంది. మనం ప్రయత్నం ఏం చేయకుండా మొత్తం భగవద్ అనుగ్రహం అంటే ఇహ మనకి బుద్ధి పరమాత్ముడు పెట్టి ప్రయోజనం ఏముంది, కాళ్ళు చేతులు ఇచ్చాడు ప్రయోజనం ఏమిటి? జీవన విధానం సరిగ్గా ఉండాలి. ఒక పెళ్లి చేసుకుంటున్నాము, ఇంకొకళ్ళని అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మన లైఫ్లోకి తీసుకొస్తున్నాము. తర్వాత ఇప్పుడు ఒకళ్ళయి ఇద్దరే, తర్వాత ఇద్దరు పిల్లల దగ్గర నలుగురు అవుతారు. ఈ పెళ్లి అనే విషయం మీద కుటుంబ గౌరవము, ఒక సామాజిక హితము అన్నీ ఆధారపడి ఉన్నాయి అని చక్కగా ఆలోచన చేసుకొని దానికి తగ్గట్టుగానే మన జీవన విధానం ఉండాలి, మన ఆరోగ్యం అలా ఉండాలి. అన్ని విధాలుగా చక్కగా ఆరోగ్యంగా రెడీ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి. అలాగే ఆ ముహూర్తాన్ని అనుసరించి భార్యాభర్తల దాంపత్యం అనుభవించి చక్కటి పిల్లల్ని కనాలి. అంటే ఏమిటంటే ముహూర్తాలు జాతకాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ నిజమే, మన ధర్మం కాబట్టి మనం ఖచ్చితంగా ఆచరించాలి. కానీ వాటి మీద అతి చాదస్తంగా పోకూడదు. వాటిని గౌరవిస్తూనే నీవు శ్రద్ధగా చేయాల్సిన పని నీవు చేయాలి, నీ ప్రయత్నం నువ్వు చేయాలి. ధర్మానికి లోపం లేకుండా ఉత్సాహంతో భగవత్ పూజ చేస్తున్నట్లుగా నీ ఆరోగ్యం నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ జీవన సరళి బాగుండాలి, అలవాట్లు ఆచరణలు అన్నీ బాగుండాలి. ఇవన్నీ కలిస్తేనే చక్కగా సత్సంతానం కలుగుతుంది. లేదా ప్రారంధవశాత్తు ఏదో కాస్త ఎంత చేసినా కూడా పిల్లలు కాని పరిస్థితి ఉంటే రుణం లేదు, రుణం లేకపోతే పిల్లలు పుట్టరనమాట. అలా అనుకుని శుభ్రంగా వదిలేసి పరమాత్ముడే మాకు బిడ్డ అనుకొని పరమాత్మను ఆరాధించుకోవాల్సిందే. మనకి భౌతికంగా పుట్టిన పిల్లలు మనకి కాస్త ఇహమైన కార్యాలకే పనికొస్తారు. కానీ పరమాత్ముడిని బిడ్డగా భావిస్తే మనకి ఇహ పర సుఖాలు రెండూ దక్కుతాయి. కాబట్టి పరమాత్ముని మన బిడ్డగా భావించి ఆరాధన చేసుకోవాలి. మరి చాలామంది లవ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు, పారిపోయే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, రిజిస్టర్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు. అలాగే వేరే వేరే దేశాల్లో ఇవన్నీ నమ్మరు. వాళ్ళు కలిసి బతకడం లేదా, కాపురాలు చేయడం లేదా, పిల్లల్ని కనడం లేదా అంటారు. ఎందుకంటే మన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మి మనం గౌరవించి ఆచరిద్దాము అనుకునే వాళ్ళకంటే కూడా ఇలాంటి వాదనలు చేసే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తూ ఉంటాం మనం. చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు, ఆ పిల్లలు పెరిగి పెద్ద అవుతున్నారు, వీళ్ళకి ఏదో కాస్త మంచి స్టేటస్ ఉంటుంది, వాళ్ళు ఆనందంగా ఉన్నారని మనం అనుకుంటాం. మనం అలా డిసైడ్ చేసేస్తాం, మనం పోయి చూడటం లేదు కదా. ఇలా అనుకుంటే పశుపక్షాదులన్నీ కూడా వాటికి ఒక తోడును వెతుక్కొని కాపురం చేసి పిల్లల్ని కంటున్నాయండి. అవి ఏమైనా పెళ్లి చేసుకుంటున్నాయా, జాతకాలు చూసుకుంటున్నాయా, పిల్లలు పుట్టట్లా? ఈ రాశి నక్షత్రము జాతక పొందన చూసి పెళ్లి చేసుకోవడము, అలాగే కాస్త మంచి ముహూర్తంలో దాంపత్యం అనుభవించి పిల్లల్ని కనడము, వీటి వల్ల ఏమవుతుందంటేనండి స్వభావాలు వాటికి అనుగుణంగా ఉంటాయి. ఇది గుర్తుంచుకోవాలి మనం. పెళ్ళి లవ్ చేసి చేసుకోవచ్చు, లేసిపోయే చేసుకోవచ్చు, బలవంతంగా ఎత్తుకుపోయి చేసుకోవచ్చు. కానీ కాలాంతరంలో కూడా కాస్త బాగుండాలి కుటుంబము అనుకున్న వాళ్ళు కాస్త శాస్త్రాన్ని కూడా గౌరవించి కాస్త ముహూర్తాలు అవి చూసుకొని, జాతకాలు అవి చూసుకొని, అంటే మరీ ఎక్కువగా చాదస్తంగా కాకుండా కాస్త కలిసేట్టుగా చూసుకొని ప్రయత్నం చేసుకొని మంచి చెడు విచారించుకొని చేసుకోవడం చాలా ఉత్తమమైనది. ఎందుకలా అంటే ఇప్పుడు దేవగణంలో పుట్టిన వారు ఉంటారు, వాళ్ళు కాస్త నెమ్మదిగాను మంచి స్వభావంతో కొంచెము దేవతా లక్షణాలతో ఉంటారు అనుకోండి. రాక్షస గణంలో పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ కొంచెం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మంచి వాళ్ళే వాళ్ళు కూడా, చెడు వాళ్ళని కాదు. కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు వాళ్ళని ఎవ్వరూ కట్టడి చేయలేనంత అతి కోపం వస్తుందండి. ఆ కోపం దిగిపోయిందంటే మళ్ళీ వాళ్ళంత మంచి వాళ్ళు ఉండరు అనమాట. ఆ లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు దేవగణంలో పుట్టిన వాళ్ళకి రాక్షస గణంలో పుట్టిన వాళ్ళకి ఇద్దరు కలిసి పెళ్లి చేసామనుకోండి, ఉండటానికి ఉంటారు వాళ్ళు. కానీ ఏంటంటే రోజు గొడవలే, రోజు గొడవ అవుతూ ఉంటుంది, రోజు వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు. యువతల వాళ్ళు రోజు సర్దుకొని ఏడ్చుకొని సహించుకుంటూ భరించుకుంటూ ఉంటారు. ఉంటానికైతే ఉంటారు, బతికినంత వరకు ఉంటారు. అలాగే పిల్లలు కూడా ఒకవేళ పుట్టిన ఈ గొడవల్లో ఆరోగ్యవంతంగా పెరగలుగుతారా? కాబట్టి కాస్త రాసులు ఆ నక్షత్రాలు అవి కొంచెం కలిసేలాగా చూసుకుంటే ఏమవుతుందంటే ఒక మోస్తరుగా ఉంటారు. అప్పటికే భార్యాభర్తలైనా గొడవలు లేకుండా ఉంటాయి చెప్పండి. పాము ముంగిసలాగా భార్యాభర్త ఎప్పుడు కొట్టుకుంటూనే తిట్టుకుంటూనే ఉంటారు, మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. మా ఇంట్లో కూడా అవకాశం ఉన్నప్పుడల్లా నేను మా ఆయన అరుచుకుంటూనే ఉంటాం, ఫైటింగ్ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, అది కామన్. కానీ ఏంటంటే జీవితం నరకంలా ఉండదు. ఆ నరకంలో పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే వాళ్ళ మనసు మీద ఏ ప్రభావం చూపిస్తుంది? ఇప్పుడు విదేశాల్లో ఉన్నన్ని విడాకులు, విదేశాలలో ఉన్నన్ని గొడవలు, అక్రమ సంబంధాలు మన దేశంలో మనటి వరకు లేవు. మన దేశంలో కూడా రిజిస్టర్ మ్యారేజ్లు, లేచిపోయి పెళ్లి చేసుకోవడాలు, ప్రేమ వివాహాలు చేసుకోవడాలు, అందరిని ఎదిరించి తిరగబడి చేసుకోవడాలు ఇవి మొదలు పెట్టాక విడాకుల కేసులు పెరిగిపోయాయి, అబార్షన్లు పెరిగిపోయాయి, పిల్లల మనస్తత్వాలు పాడైపోతున్నాయి. గమనించండి. కాబట్టి జాతకాలు, ముహూర్తాలు ఇవన్నీ కూడా కరెక్టేనండి. వాటిని మనం ఖచ్చితంగా గౌరవించాలి, పాటించాలి. కానీ అతి చాదస్తం అవసరం లేదు. అవి కొంతవరకు పనిచేస్తాయి, కొంతవరకు నీ పురుష ప్రయత్నము నువ్వు చేయాలి, అది పనిచేస్తుంది. కొంతవరకు భగవద్ అనుగ్రహం, ఆయన పాదాలు పట్టుకోవాలి, అది ఇంకా గొప్పగా అద్వితీయంగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం మసులుకుంటే మన జీవితము ఏదో పర్వాలేదు, కాస్త బాగుంటుంది, యావరేజ్గా అయినా ఉంటాం కదా. కాబట్టి మీకు ఈ వీడియో చక్కగా అర్థమైందని భావిస్తున్నాను నేను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.